జగన్మోహన్ రెడ్డికి రైతాంగ సమస్యల పట్ల ఎంత స్పష్టత ఉందో, ఎంత అధ్యయనం చేశారో, ఎంత సమాచారాన్ని సేకరించుకున్నారో, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు, మళ్ళీ ప్రతిపక్ష నాయకుడు హోదా ఉన్నా లేకపోయినా రైతుల సమస్యలను ఆయన చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటున్నారని, అధ్యయనం చేస్తున్నారని, అవగాహన చేసుకున్నారని చెప్పాలి. ఆయన గుంటూరులోని మిర్చి యార్డుకు వెళ్ళినప్పుడు అక్కడ జనసందోహం వల్ల పత్రికల వారితో కూడా వివరంగా మాట్లాడలేకపోయినందున తాను ఏమనుకుంటున్నాడు అనే విషయం మీద చాలా స్పష్టమైన ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ చదివితే మనకి ఆయన ఎంత లోతుగా ఈ సమస్యను అర్థం చేసుకున్నారు తెలుస్తుంది. ఆ ట్వీట్ను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ధరలు లేక, పంటను కొనేవారు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న మిర్చి రైతులను గుంటూరు మార్కెట్ యార్డ్లో పరామర్శించాను. పెద్ద సంఖ్యలో రైతులు ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా తరలి రావడంతో మిర్చి యార్డు ప్రాంతం కిక్కిరిసిపోయింది. అందుకే ప్రజలను ఉద్దేశించి మీడియా ద్వారా పూర్తిగా మాట్లాడలేకపోయాను. అన్ని అంశాలను ఈ ట్వీట్లో పొందుపరుస్తున్నాను. ఆయన ఏం చెప్పారో చూడండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అన్నదాతలకు కష్టాలు నష్టాలు మిగులుతున్నాయి. పంటలకు మద్దతు ధర దేవుడెరుగు. కనీసం అమ్ముకుందామన్నా కొనేవారు లేరు. మొన్నటి వరకు ధాన్యం రైతుల కష్టాలు చూసే ఇవాళ మిర్చి రైతుల కష్టాలు చూస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు సీట్లోకి వచ్చారు, మళ్ళీ రైతులను పట్టి పీడించడం మొదలు పెట్టారు. రెండు, మన ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం నిరుడు క్వింటాలకు అత్యధికంగా 21 నుంచి 27 వేల దాకా పలికిన 21 నుంచి 27 వేల రూపాయల దాకా పలికిన మిర్చి ధర ఇప్పుడు 8 నుంచి 11 వేల వరకు పడిపోయింది. మూడు, పంట బాగుంటే ఎకరాకు సగటున 20 క్వింటాళ్లు దిగుబడి వస్తుంది. తెగుళ్ళు కారణంగా ఈ ఏడాది దిగుబడులు పడిపోయాయి. ఏ జిల్లాలో చూసినా ఎకరాకు 10 క్వింటాళ్లకు మించి రాలేదు. పెట్టుబడి ఖర్చులు చూస్తే ఎకరాకు సుమారు 1,50,000 పైమాటే అవుతుంది. కౌలు రైతుల పరిస్థితి మరింత దారుణంగా ఉంది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఈ రైతులందరి పరిస్థితి ఇంతే. 5, పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నా ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి వీరంతా పట్టించుకోవటం లేదు. ప్రభుత్వంలో ఒక రివ్యూ కూడా లేదు. గవర్నమెంట్ తరఫున రైతులను పలకరించేవారు లేరు. రాష్ట్ర సచివాలయానికి అత్యంత సమీపంలో గుంటూరు మార్కెట్ యార్డు ఉంది. ఇక్కడ రైతుల ఆక్రోశం, ఆవేదన చంద్రబాబు నాయుడు గారికి వినిపించటం లేదు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన రైతులకు సహాయం చేయకపోగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వ్యవసాయ రంగంలో తీసుకొచ్చిన విప్లవాత్మక సంస్కరణలన్నింటినీ మూలన పడేశాడు. ఆర్బీకేలను, ఈ క్రాప్ వ్యవస్థలను నిర్వీర్యం చేశారు. ఇంటిగ్రేటెడ్ ల్యాబులను నిర్వీర్యం చేశారు. సీజన్ మొదలయ్యేసరికి రైతుల పెట్టుబడి సహాయం, రైతులకు సున్నా వడ్డీకి రుణాలు, విత్తనాలు, ఎరువులు సైతం ఆర్బీకేల్లో నాణ్యతకు గ్యారంటీ, ఇలా ప్రతి విప్లవాత్మక మార్పును ఉద్దేశపూర్వకంగా మూలన పడేశారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం ఎంఎస్పీ ప్రకటించని పసుపు, మిర్చి, ఉల్లి, అరటి లాంటి పంటలకే కాదు, మొత్తంగా 24 పంటలకు కనీస మద్దతు ధర ప్రకటించి రైతులకు ఎంఎస్పీ ధరలు రాకపోతే రాష్ట్ర ప్రభుత్వమే జోక్యం చేసుకుని కొనుగోలు చేసింది. కనీస మద్దతు ధరలు తెలియజేస్తూ ఆర్బీకేలో పోస్టర్లు ఉంచేవాడు. ధాన్యం కొనుగోలుకు 65,258 కోట్లు ఖర్చు చేస్తే ధాన్యం కాకుండా ఇతర పంటలు కొనుగోలు కోసం అక్షరాల 7,773 కోట్లు ఖర్చు చేసి మన ప్రభుత్వం, అంటే వైసీపీ ప్రభుత్వం, రైతులను ఆదుకుంది. ఇవాళ మిర్చి రైతులు ఇన్ని కష్టాలు పడుతుంటే చంద్రబాబు నాయుడు గారు కుంభకర్ణులుగా నిద్రపోతున్నారు. మన ప్రభుత్వ హయాంలో సీఎం యాప్ అనే గొప్ప మార్పును తీసుకొచ్చాం. రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఏ పంట ధర ఎలా ఉందో ఆ యాప్ ద్వారా నిరంతరం సమాచారం వచ్చేది. ఆర్బీకేల్లో ఉండే సిబ్బంది రైతులకు అందుతున్న ధరల మీద ఎప్పటికప్పుడు యాప్లో అప్డేట్ చేసేవాళ్ళు. ఆ సమాచారం ఆధారంగా కనీస మద్దతు ధర రాని పక్షంలో వెంటనే చర్యలు తీసుకునేవాళ్ళు. జేసీల ఆధ్వర్యంలో మార్కెటింగ్ శాఖతో కలిసి అవసరమైన ప్రభుత్వం తరఫున కొనుగోళ్లు చేసేవాళ్ళం. కనీస మద్దతు ధరలు ఎంతో తెలియజేస్తూ ఆర్బీకేలో పెద్ద పెద్ద పోస్టర్లు ఉంచేవాళ్ళం. రైతుల నుంచి ఫిర్యాదులు స్వీకరించి వాటిని పరిష్కరించడానికి 14400 1907 నెంబర్లు, రెండు నెంబర్లు ఉండేవి. ఇప్పుడు ఈ వ్యవస్థలన్నీ పూర్తిగా నాశనం చేశారు. ఇప్పుడు మిర్చికి వచ్చినట్లే పంటలకు వ్యాధులు వేస్తే ఆర్బీకే సిబ్బంది, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు వెంటనే విషయాన్ని ప్రభుత్వానికి చేరవేయటం, ప్రభుత్వం వెంటనే స్పందించి తగిన సూచనలు ఇచ్చి రైతులు పాటించేలా చేసేవాళ్ళు. ఆర్బీకేల ద్వారా రైతులకు తగిన శిక్షణ అందేది. రైతులకు అవగాహన కలిగించేందుకు ప్రత్యేక కాల్ సెంటర్, పొలంబడి లాంటి కార్యక్రమాలు నిర్వహించేవారు. 11. రైతులకు అందే విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు నాణ్యతపై ఎప్పటికప్పుడు పరీక్షలు జరిగేవి. ప్రభుత్వం ఏర్పాటు చేసిన 147 ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్ ల్యాబుల్లో పరీక్షలు జరిగేవి. ఇప్పుడు ఆ ల్యాబులను గాలికి వదిలేశారు, ప్రైవేటుకు అప్పగిస్తున్నారు. అది చంద్రబాబు గారు. ఇక 12. మార్కెట్లో క్రమం తప్పకుండా అధికారులను తనిఖీలు చేసేవారు. జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు క్రమం తప్పకుండా ఈ తనిఖీలను తీసుకుంటున్న చర్యల మీద రిపోర్ట్లు ఇస్తూ గట్టి పర్యవేక్షణ చేసేవారు. దీనివల్ల నకిలీలకు అడ్డుకట్ట పడేది. ఎక్కడైనా తప్పు జరిగితే సంబంధిత వ్యక్తుల మీద కఠిన చర్యలు ఉండేవి. 13. మనం అధికారంలో ఉన్నప్పుడు మిరప రైతులకు ఎన్నడూ లేని విధంగా చాలా గొప్పగా పంటల బీమా అందించాం. 2019-20లో 90.24 కోట్లు, 2020-21లో 36.02 కోట్లు, 21-22లో 439.79 కోట్లు రైతులకు అందించాం. గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదు. ఇప్పుడు ఉచిత పంటల బీమాను పూర్తిగా రద్దు చేసి రైతులపై భారాన్ని మోపారు. మన ప్రభుత్వంలో రైతులపై ఒక్క పైసా భారం మోపకుండా ఉచిత పంటల బీమాను అమలు చేసి 54.55 లక్షల మందికి 7,802 కోట్లు నష్టపరిహారంగా చెల్లించాం. ఒక్క మిర్చే కాదు, కంది పండిస్తున్న రైతులు కూడా ధరలు లేక విలవిల్లాడుతున్నారు. కందిపప్పు క్వింటాలకు కనీస మద్దతు ధర 7,550 ఉంటే ఇప్పుడు 5,500 కూడా రావటం లేదు. గత ఏడాది 9 నుంచి 10,000 మధ్య ధర వచ్చేది. కానీ మార్కెట్లో కిలో కందిపప్పు 150 రూపాయల పైనే ఉంది. 15. గత ఏడాది క్వింటాలు ప్రతి ధర 10,000 ఉండేది. ఇప్పుడు 5,000 కూడా దాటడం లేదు. పెసలు కనీస మద్దతు ధర 8,558, ఇప్పుడు 6,000 కూడా రావటం లేదు. అలాగే మినుములు కనీస మద్దతు ధర 7,400, గత ఏడాది క్వింటాలకు 10,000 రాగా ఇప్పుడు 7,000 కూడా రావటం లేదు. టమాటా రైతుల కిలోకు 3 నుంచి 5 రూపాయలు కూడా రావటం లేదు. 16. ఎన్నికల్లో చంద్రబాబు గారు సూపర్ 6 అన్నారు, సూపర్ 7 అన్నారు. రైతుకు ప్రతి ఏటా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే PM Kisan కాకుండా 20,000 ఇస్తానని నమ్మబలికారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల్ని మోసం చేశారు. పోనీ మన ప్రభుత్వంలో ఇచ్చిన రైతు భరోసా కొనసాగించకుండా రద్దు చేశారు. పలావు లేదు, బిర్యానీ లేదు. కానీ మన ప్రభుత్వంలో ఒక రైతు భరోసా కిందే క్రమం తప్పకుండా సుమారు 54 లక్షల మంది రైతులకు 34,288 కోట్లు ఇచ్చాము. ఇదొక్కటే కాదు, ఉచిత పంటల బీమాను చంద్రబాబు గారు రద్దు చేశారు. ఈ ఒక సీజన్లో పంట నష్టం జరిగితే అదే సీజన్లో ముగిసేలాగా ఇన్పుట్ సబ్సిడీని చెల్లించే గొప్ప విధానాన్ని, రైతులకు సున్నా వడ్డీ పథకాన్ని రద్దు చేశారు. ఈ క్రాప్ లేకుండా చేసేశారు. ధరల స్థిరీకరణ నిధికి ఎగనామం పెట్టారు. కనీసం ఎరువులను కూడా సకాలంలో పంపిణీ చేయడంలోనూ కొరతే. ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకోవటం అత్యంత దారుణం. 18. చంద్రబాబు గారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, రైతే రాజని గుర్తించండి. రైతు కన్నీరు పెట్టుకుంటే అది రాష్ట్రానికి అరిష్టం. చంద్రబాబు గారు గుంటూరు మార్కెట్ యార్డుకు వచ్చి మిర్చి రైతులతో మాట్లాడి వారిని బాసటగా నిలవాలి. ప్రభుత్వమే మిర్చిని కొనుగోలు చేసి రైతులకు అండగా నిలవాలని డిమాండ్ చేస్తున్నాను అని ఆయన ట్వీట్ పెట్టారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎంత కార్యాచరణ ఏదో లేఖ కేంద్రానికి లేఖలు రాయటము, లేకపోతే రైతులకు విజ్ఞప్తి చేయటం, లేదా మీడియా కాన్ఫరెన్స్లు పెట్టడము, అంత పొంతన లేని మాటలు మాట్లాడటము, ఆ ప్రభుత్వంలో అది జరిగింది, ఈ ప్రభుత్వంలో ఇది జరిగి జగన్ సరిగ్గా చేయలేదు, విధ్వంసం చేశాడు, నాశనం చేశాడని చెప్పడం, ఇవన్నీ జరిగిపోతుంటాయి తప్ప అసలు కార్యాచరణ ఉండదు. అలాగే వ్యవసాయం ఎందుకు దండగా అని కదా ఆయన చెప్పాడు. ఉచిత విద్యుత్తును వ్యతిరేకించాడు, వ్యవసాయం దండగా అన్నాడు. ఆయన హయాంలో రైతులు ఎప్పుడూ సుఖంగా లేరు. ఎద్దేడిస్తే వ్యవసాయం ఏడుస్తుంది అన్నట్టుగా చంద్రబాబు లాంటి ఒక నాయకుడు, రైతులను వ్యతిరేకించే, వ్యవసాయాన్ని వ్యతిరేకించే నాయకుడు ముఖ్యమంత్రి అయ్యాడు. మరి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఈ ప్రజల అసంతృప్తి ఏ వైపుకు మండుతుందో మనకు తెలియదు. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈ ట్వీట్లో సమాచారాన్ని రాష్ట్ర ప్రజలందరికీ చేరువయ్యేలాగా చర్యలు తీసుకుంటే ఆయన పార్టీకి చాలా మేలు చేస్తుంది.